అయ్యా నేను పెద్దోడు ఒకటి చెప్తాను మా వాళ్ళకి చెప్తానా అవతల చెప్తానా దయచేసి దయచేసి మీరు ఎవరిని పెంచుకునే నేను వద్దని ఎవరిని పెట్టా నాకు వద్దు దయచేసి ఎక్స్ఎమ్మెల్యేకు నాకు సరిపోదు నేనంటే ఆయన సరిపోదు ఆయన అంటే నాకు సరిపోదు ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటాను ఎవరే చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను రండి ండ్రా వచ్చేవాడు నాకు ఎవరు శత్రుత్వం లేదు పెద్ద ఊరు నా ఊరు నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారంతే కానీ ఆపే దూరం కాలే ఇంకోటి చెప్తాను ఒక ఐదు ఆరు మంది ఉన్నారు సూర్యనారాయణ రెడ్డి గౌడు గర్వారెడ్డి రామచంద్రుడు శేషారెడ్డి ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టండి మీరు ఐదు మంది మళ్ళీ పిల్లలతో పెట్టించుకోరు తిప్పేది కీ తిప్పేదే వాళ్ళకు డిన్నర్ రా మీకు ఆతులు తిరుగుతూ పెట్టండి ఊర్లు బాగున్నాయండి సమాజ చేస్తారా వస్తారంట మౌర్జల్లో వాడే తిరిగిపోలేడు మీరే వస్తారు తిరిగి రమ్మన్నారు రమ్మండ్రా మీ అంత పనికి మాన పెద్దోడుగురు ఎవరు ఏం కావట్ ఎట్లా పెరుగుతారు మీరు పెద్దోళ్ళు వాళ్ళు అందుకే వాళ్ళు కాదు ఎట్లా అవ్వడం మీరు ఎట్లా అంటే చేయొద్ద కాపాడు మీరు ఉన్నాడు కావరు ఇదే రెండు వాకులు పల్లె కు పోయిన మళ్ళీ వచ్చినాడు ఎట్లా వస్తాడు నిన్నేం చేయలే నీకేం కష్టం పెరిగిలే కలిగించడం లేదా వాడికి కూడా చెప్తాను ఇక్కడ ఉందా ప్రేమ ఉంది ప్రేమ ఉంది బహురాం ఆటగాడికి వచ్చినావు సారా వారా లేండి కానీ మీరందరూ నాకు అందరూ తప్ప నేను ఎవరు వచ్చినా పనిచేస్తాను నేను దూరం చేసుకోదలుసుకోవాలి నా దగ్గర తీసుకోవాలందరినీ చెప్తారా చూడే ఇద్దరిగా మన కూర్చుంటావా సారా ఊర్లో పెట్టమంటావు పెంటా నాకేమొస్తారా పెట్టబెడితే మీ ఊర్లో ఏమనుకుంటా రే నేను అందరితో బాగుండాలనుకున్నా చెప్తాన ఆరు మందికి మీరు ముందు డిన్నర్లు పెట్టండి అయ్యా పెద్ద అడుగు చెప్తానా మీకు అవతల యువతలా కాదు వీళ్ళు ఆరు మంది పెట్టాక మళ్ళీ మీరు పెట్టండి డిన్నర్లు ఊరు చెప్తారు మీకు తప్పు లేదండి ఊరు బాగుండాలా ఊరు బాగుండాలా ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు దీంట్లో జోక్యం చేసుకోద్దండి నాకు ఎక్సెబ్బలకు సరిపోయింది మా ఇద్దరికి నాకు నిజం ఏమి లేదు హాయిగా ఉంది